Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే అమ్మ ఊరి నుంచి వస్తుందన్నమాట పండక్కి మమ్మల్ని తీసుకెళ్ళడానికి. చాలా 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 హ్యాపీగా ఉన్నాము. సో ఎప్పుడు మేమే వెళ్ళిపోయే వాళ్ళం, ఈసారి ఫస్ట్ టైం అమ్మ పండక్కి రావడం, మమ్మల్ని పిలుపు కోసం అండ్ మమ్మల్ని తీసుకుపోవడానికి రీజన్ కూడా ఉంది. ఏంటనేది మీకు ముందు ముందు తెలిసిపోయిద్ది అనమాట. అండ్ అమ్మ వస్తుందన్న, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ అన్న చాలామందికి ఇష్టము. సో ఆ వ్లాగ్స్ అన్నీ వచ్చేస్తాయి. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అమ్మ వచ్చిందా రాలేదా, వచ్చి ఏం చేస్తుంది ఏంటనేది, ఏమేమి తెచ్చింది ప్రతిదీ ఇందులోనే ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. మా అమ్మ రావడం అంట్లు దోమడం కూడా అవుతూనే ఉందన్నమాట. మామూలుగా అయితే నేను ఒక పూట తోమేస్తాను, పొద్దున్నే తోమేసేదాన్ని. అట్లా కాదు, పొద్దున్నే పొద్దున్న సాయంత్రం సాయంత్రం అయిపోవాలన్నమాట. ఉంచేస్తే అన్నీ ఒకసారి తోమేవాళ్ళం కానీ
ఎందుకమ్మా అదే ఇంకే అంత పెట్టుకో
మళ్ళీ ఇప్పుడు తిన్న అంట్లు ఉంటాయిగా.
పొద్దుడుగుదాం.
ఎట్లయితేంది,
ఇక అన్నీ ఒకసారి ఎందుకు అట్లా?
నేను అన్నన్ని సార్లు తోమను, మరి ఒకసారి తోముతా అంట్లు.
ఇక నీ ఇష్టం, నువ్వు నా ఇష్టం. నేను ఉన్న కాసేపు అయినా తోమితే నీకు రెండు తక్కువ అయితే అని నా బాధ. పొద్దున్నే వెళ్ళిపోతే మళ్ళీ ఎంత చేసుకుంటాం, చూసుకుంటూ ఉండలేముగా.
ఇదిగోండి అమ్మ వస్తూ వస్తూ పాలు తీసుకొచ్చింది. పాలైతే పొయ్యి మీద పెట్టి వేడి చేసేసాను. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా తీసుకొచ్చింది అనమాట. చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నాను, చికెన్ తెప్పిస్తున్నాను. చికెన్ చిక్కుడుకాయలు కలిపి వండేస్తాను అనమాట. రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఇంకా నా కోసం ఇదిగోండి సకినాలు. ఈ అమ్మమ్మ అమ్మ కోసం ఇచ్చినాయి, అమ్మ నా కోసం తీసుకొచ్చింది. ఇదిగోండి ఇంకా నిమ్మకాయలు కూడా తీసుకొచ్చింది అనమాట. నిమ్మకాయలు ఇవి నేను మళ్ళీ బ్లింకిట్లో ఆర్డర్ చేశానండి. ఇవి 10 10 రూపీస్కి వస్తుంటే ఏమో ఎంత వద్దనుకున్నా కూడా ఇంకా ఆటోమేటిక్గా అది అలా వెళ్ళిపోతుంది అంతే. బాగున్నప్పుడు బాగా తీసుకున్నాక బాగాలేనప్పుడు అనుకోవద్దులే అని చెప్పేసి ఇంక వదిలేసాను. ఇదిగోండి బఠానీలు అయితే మంచిగా ఒలిసిందనమాట అమ్మనే. అరటిపళ్ళు వచ్చాయి, నిమ్మకాయలు అమ్మ తెచ్చింది, బంగాళదుంపలు 10 రూపాయలు, బెండకాయలు 10 రూపాయలు, క్యారెట్, టమాటో, ఉల్లిపాయలు ఇవన్నీ 10 10 రూపాయలకు వచ్చాయన్నమాట. చూడండి అసలు సంతలాగుంది ఇదంతా, క్లియర్ చేయాలి.
ఫ్రెండ్స్ ఇదిగోండి వంట అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ ప్లస్ చిక్కుడుకాయ. ఏం కూర వండను బావా నన్ను అడిగింది. చిక్కుడుకాయ వండు బావా అన్న. ప్రిన్స్ అన్న ఏమేమో చికెన్ అన్నారు. మరి ఏం వండుతావు మా ఇద్దరికి అని చెప్పేసి అన్నారు. రెండు కలిపి వండేస్తా ఉండు అని చెప్పేసి వండేస్తుంది.
నేను ఆల్రెడీ చెప్పాను మా అమ్మ చికెన్, మా అమ్మ వచ్చింది చిక్కుడు కొద్దిగా తెచ్చింది.
చెప్పావా? పరువు తీసావా?
అది వండితే ఎటు కాదు నువ్వు.
మరి చెప్పవేంట్రా?
పరువు తీయాలిగా, అన్నీ చెప్పాక అనుకో పరువు పోద్దిగా. స్టార్టింగ్లో అయితే కొద్దిగా మిగిలిద్ది.
అరే ఏంట్రా నువ్వు చికెన్ అన్నా మీ అమ్మ పచ్చడి అంటుంది. పచ్చడి చికెన్ రెండు.
సో ఇదిగోండి ఈరోజు చికెన్ చిక్కుడుకాయ.
చెప్పలేదు బా మీ అమ్మ చికెన్ చెప్పలేదు.
ఇదిగోండి వంట అయితే స్టార్ట్ చేసింది. నా దగ్గర నించునే ఓపిక లేదులే కానీ నేను అటు వెళ్ళిపోతున్నాను. అయిపోయిందా?
అయిపోయింది. చిక్కుడుకాయ చికెన్.
వావ్, మస్తు గ్రేవీగా ఉంది. నాకు మటుకు చిక్కుడుకాయ బావా, చికెన్ వద్దు. తినచ్చా?
నీకు జ్వరం కాదు కదా, వామిటింగ్స్ వల్ల ఒళ్ళు వేడెక్కింది.
ఇప్పుడేం లేదు కదా నాకు.
ఏం లేదు.
రెండు ముద్దలు పెట్టు. ఆల్రెడీ ఇడ్లీ తినేసి టాబ్లెట్లు వేసుకున్నానండి. అంటే
నూనె కూడా తేలింది, మంచిగా ఉడికింది. ఒక్క నిమిషం అట్లా ఉంచేసి ఇంకా తీసేస్తా, కట్టేస్తా.
అంత అనకలే ఇంకా.
కర్రీ చాలా చాలా బాగా వచ్చింది. తిన్నాం కానీ వీడియో తీయలేదు, మర్చిపోయాం అనమాట. మా అమ్మకు కూడా బాగా నచ్చింది. వండే ప్రాసెస్ కూడా మా అమ్మ చూసింది.
ఆ సినిమా మోజులో పడి
నెక్స్ట్ మా అమ్మ కూడా అలా వండుకునిద్దంట. చిక్కుడుకాయలు మన ఓన్ చెట్లు అయితే కొంచెం తక్కువ వస్తాయి కదా, అప్పుడు ఇట్లా వండుకోవడానికి బాగుంటుంది. ఈ రూమ్ అసలు తీయొద్ది. ఫుల్గా తినేసా నేనైతే కడుపు నిండా. సో అన్నం అయితే తినడం అయిపోయింది.
ఏంద్రా
ఏంది మా చలి ఎక్కువ ఉంది ఇక్కడ?
ఎక్కడైనా ఎక్కువ ఉంది. మా కాడ ఇంకా ఎక్కువ.
మీ అంత ఉందా ఇక్కడ?
అంత ఉండదు.
మా కాడ ఎక్కువ ఉంది.
అంత లేదు, ఇంపాసిబుల్. మీ దగ్గరనే ఎక్కువ ఉంటుంది.
మా కాడనే ఎక్కువ ఉంది. మరి రోజు మంట పెట్టుకుంటాం కాసేపు బువ్వ తినం.
అదే సాయంత్రమా? ఇక్కడ కూడా పెట్టపోయినా.
కట్టెలు కొనుక్కరా పోరు మోపడాన్ని.
కట్టెలా?
అబ్బా దేవుడా.
స్వెటర్ వేస్తుంది ఇవి ఇప్పుడు.
ఏం చేస్తున్నావు?
అమ్మ గేదె పాలు తెచ్చింది కదా, తోడు పెట్టేశాను. తోడుకుంది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొన్ని పాలు ఉన్నాయి. ఇవి రేపు పొద్దున లక్కీ ప్రిన్స్కి తాగడానికి మనం టీ పెట్టుకుంటే అయిపోతుంది. అది పెరుగు అయిపోయింది, టీ పెట్టిన గిన్నె అలాగే ఉంది. ఇవేమో చియా సీడ్స్ నానబెట్టాను. రోజు నైట్ ఇవి నానబెట్టాలనుకుంటున్నా, మర్చిపోతాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టాలి. ఇవేమో రేపు పొద్దున్న టిఫిన్కి పెసరట్లకి. మా అమ్మకి బో ఇష్టము, మా ఆయనకు కూడా చాలా ఇష్టము. సో
చక్కగా జీలకర్ర అల్లం చిన్న చిన్న ముక్కలు కోసి, ఉల్లిపాయలు వేయకుండా చిన్న చిన్న ముక్క, చిచి పచ్చిమిర్చి వేయకుండా చిన్న చిన్న ముక్కలు కోయి అల్లం, లేదంటే నాకన్నా గుర్చే.
నాంతా ఉన్నాయి, ఈ పక్కన పెట్టేసా. ఇంక ఇప్పుడు నీళ్ళు వేడయ్యే ఒక చెంబు నీళ్ళు పోసుకొని పడుకోవడం అనమాట. ఇంకోటి ఆల్మండ్స్ నానబెట్టాలి. ఆల్మండ్స్
చెప్పు.
అందరికీ అమ్మ డ్రై ఫ్రూట్స్ నానబెడుతున్నానండి. ఆగ్రా, పప్ప, ప్రిన్సీ, లక్కీ, మమ్మీ, నేను.
సరిపోయింది, ఒకటి ఎక్స్ట్రా ఉంది.
ఇంకొకటి ఎక్స్ట్రా వచ్చింది, పర్లేదు.
నీకు కూడా పెట్టింది తల్లి.
నువ్వు పొద్దున్న క్లీన్ చేసేది కూడా వీడియో తీయాల్సింది, బాగుండేది.
అవునే బాబు, అన్ని పనులు అవుతూ వీడియోలు అంటే కొంచెం కష్టంగా ఉంది. నీళ్ళు మరుగుతున్నాంట వీడియో. అమ్మా
The next day.
అమ్మమ్మ ఏం చేస్తున్నావు? అక్కడ ఒక బాక్స్ వేసావు, ఇట్లాంటిదే ఇక్కడ వేయాలా? నీకు అన్నీ వచ్చా ముగ్గులు? ఇలాంటిదే ఇక్కడ వేయాలి, ఇలాంటిదే ఇక్కడ వేయాలి, ఇలాంటిదే ఇక్కడ వేయాలి. ఫోర్ ఫోర్ వేయాలి. పైకి, తర్వాత
మాట కొంచెం అటు జరుపుతావా, తీస్తావా? ఇది పై మెట్టు మీద వేద్దాం.
తీ తీయమ్మమ్మ. ఇది నాకు పైన చూస్తుంటే రెయిన్బోలా ఉంది. ఎవరు నాకు తెలియదు.
మా అమ్మ వచ్చిందంటే ఖచ్చితంగా మా ఇంటి ముందు ఊకి జల్లి కల్లాప్ జల్లిన తర్వాత ముగ్గులు అయితే కంపల్సరీ వేసింది. ఇంక ఇప్పుడు సంక్రాంతి అంటేనే ఇదిగోండి ఈ గీతల ముగ్గులు ఎక్కువగా వేస్తారు కదా, అలా ఆవిడ వేస్తూ ఉందన్నమాట. ఇంకోటి ఈ తడి మీద వేస్తేనే మొత్తం ముగ్గు పీల్చేసుకుంటుందని చెప్పేసి తడంతా ఆరిన తర్వాత వేస్తుంది. ఇక్కడేమో కల్లాప్ జల్లినట్టుగానే నాకేం కనిపించట్లేదు. వీళ్ళిద్దరు గుసగుసలు చెప్పుకుంటా ఉన్నారు. మా అమ్మ ముగ్గేస్తూ ఉంటే బ్యాక్గ్రౌండ్లో లక్కీ ఉన్న ప్రిన్సీ దాని గురించి డిస్కషన్ అనమాట. కానీ అది సరిగ్గా పడలేదు, గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఏంటి, అలా మ్యూట్లో చూసేదానికంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. చాలా బాగుండిద్దండి, మా అమ్మ వస్తే భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను, అది కూడా కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ సంక్రాంతికి మీ సైడ్ కూడా ఇలాంటి గీతల ముగ్గులు వేస్తారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే గీతల ముగ్గులనే గుర్తుంది నాకు, ఇంకేమైనా పేర్లు ఉంటాయి. సంక్రాంతి ముగ్గులు మెయిన్ సంక్రాంతి అంటేనే ఇలాంటి ముగ్గులు వేస్తారు.
ఇంకా కొంతమంది అయితే పర్ఫెక్ట్గా షేపులు రౌండ్లు కానీ స్క్వేర్లు కానీ పర్ఫెక్ట్గా గీస్తూ ఉంటారు. నేను చిన్నప్పుడు బాగానే వేసాను, కానీ ఏంటో ఇప్పుడు అంతా కొంచెం సంవత్సరాలు గ్యాప్ వచ్చేసరికి సరిగ్గా వేయడం రావట్లేదు, వంకర టింకర్లు పోతూ ఉంటాయి నాయి కూడా. ఇలాంటి ముగ్గులు కూడా వేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే మా అమ్మ వేస్తూ ఉంటే బ్యాక్గ్రౌండ్లో వీళ్ళిద్దరు కామెంటరీ అనమాట, లక్కీ ఉన్ను ప్రిన్స్ అమ్మ. మా ప్రిన్స్ అమ్మ ఏమో, అమ్మమ్మ వచ్చావు కదా నువ్వు ఇక్కడ ఉంటావా, అమ్మమ్మ మేము అక్కడికి వస్తామా, ఎలా ఒకవేళ అక్కడికి వెళ్ళాలంటే నాకు సంక్రాంతిలో ఇచ్చిన హాలిడేస్కి ఇచ్చిన హోంవర్క్ ఉంది, అది ఇక్కడ కంప్లీట్ చేసేనా లేకపోతే అక్కడికి తీసుకొచ్చేనా, నా బ్యాగ్ నువ్వు మోస్తావా, వామ్మో అసలు ఎన్ని డిస్కషన్స్ అండి. మా అమ్మ వచ్చిన ఒక్క నైట్లోనే బోల్డ్ అంత డిస్కషన్లు జరిగాయి అనమాట. ప్రిన్సీ లక్కీ అమ్మ దగ్గరే పడుకున్నారు. ఇంకా వాళ్ళు పైన బెడ్ అరేంజ్ చేసాం కదండి, అక్కడ ఉంటే ఇంకా మేము చాలా సంవత్సరాల తర్వాత మాకు టీవీ చూడడానికి గ్యాప్ వచ్చేసింది అనమాట. ఇంకా నేను నాగి కిందే పడుకొని టీవీ చూసాము, సినిమా ఒకటి కంప్లీట్ చేసామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. సోమవారం అత్తమ్మ వచ్చారు కదా, సో అదిగో అత్తమ్మ లెగిశారు. ఆవిడే మొత్తం అంట్లన్నీ తోమేశారు, చాయ్ పెట్టించారు. నేను సండేగా నిన్న ఆర్డర్లు ఏమైనా ఉంటాయిగా,
నాకు పాలు పెట్టించేశారు.
సండే కదా ఆర్డర్లు ఏమైనా ఉంటే అవన్నీ చెక్ చేసుకున్నాను. ఈలోపు అత్తమ్మ అయితే అదిగో పొద్దున్నే ముగ్గు అయితే వేస్తున్నారనమాట. తీస్తున్నా.
సాంప్రదాయిని సుప్యని. పెద్ద ముగ్గు, పెద్ద ముగ్గు నేనే వేసా ఫ్రెండ్స్. అయ్యో రౌండ్ రౌండ్ మా అమ్మమ్మ ఇస్తుంది.
మొత్తం నువ్వు వేసే రౌండ్లో ఒకటి అమ్మమ్మ వేస్తుందా? ఆ పాట మళ్ళీ పాడవా?
సాంప్రదాయిని సుద్యని శుద్ధ పూసని.
ఇదిగోండి అత్తమ్మ అయితే చేతి మీద బట్టలు ఉతుకుతుంది. కొత్తవిలేండి ఇవి, కొత్త ఈ రంగులు పోతాయి కదా ఒకదానికొకటి అంటుకుంటే, అందుకోసం అని చెప్పేసి.
ప్రిన్సీ వైట్ యూనిఫాము, నాది కొత్త డ్రెస్ అనమాట.
ఓకే.
రెండు జతలో ఉన్నాయి. చూసారా, గడ్డ పెరుగు, మీగడ పెరుగు. ఇది ఎండుమిరపకాయ అండి, ఏదో అనుకోకండి, తీయగా ఉంటుంది పెరుగు, ప్లస్ మంచిగా గడ్డ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏమంటారు, తోడుగుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, ఇంకా బాగుండిద్ది, ఎన్ని రోజులైనా తీయగానే ఉండిద్ది అనమాట. సో చూసారు కదండి అమ్మ వచ్చిన తర్వాత ఎన్ని పనులు జరిగాయి ఏంటనేది. సో అమ్మ కోసం నేను ఏమేమి ఇంకా ప్రిపేర్ చేశాను, ఏం వండి పెట్టాను, ఇంకెలా జరిగింది ఏంటనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే కంటిన్యూ అయిపోతుంది. చూసేయండి, చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే చేయండి. Thank you so much అండి ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. Thank you, thank you so much. Bye bye, I love you, good night.